Hi friends, welcome back to my channel Praveen World. ఈరోజైతే మనం ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా మధ్య జరిగిన మూడో ఓడిఐ మ్యాచ్ అయితే రివ్యూ అయితే చూద్దాం. మన ఇండియన్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న రోకో షో అయితే ఈ థర్డ్ వన్డేలో చూసాం మనం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి హైప్ చేయండి. వీడియోని చివరి వరకు చూడడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం. ఫస్ట్ మ్యాచ్ వివరాలు అయితే పిచ్ రిపోర్ట్ చూద్దాం. ఈ మ్యాచ్ అయితే సిడ్నీ, ఆస్ట్రేలియాలోని సిడ్నీ గ్రౌండ్స్లో అయితే జరిగింది. ఈ మ్యాచ్ టాస్ గెలిచిన ఆస్ట్రేలియా అయితే ఫస్ట్ బ్యాటింగ్ అయితే ఎంచుకుందనమాట. పిచ్కి మంచి బౌన్స్ ఉండ ఉన్నప్పటికీ స్పిన్కి కూడా కొంచెం అయితే హెల్ప్ అవుతుంది. జనరల్గా సిడ్నీ పిచ్ అంటే ఎప్పుడు కొద్దిగా స్పిన్, ఎంత ఫాస్ట్ బౌలింగ్ పిచ్ అయినా స్పిన్నర్లకు కూడా చాలా వరకు హెల్ప్ అవుతూ ఉంటుంది. మంచి బౌన్స్ ఉంది కాబట్టి ఆస్ట్రేలియన్స్ ఏమనుకున్నారంటే మంచి స్కోర్ చేయొచ్చు అని అయితే ఫస్ట్ బ్యాటింగ్ అయితే తీసుకున్నారు. మొదటి రెండు మ్యాచ్ల్లో ఆసీస్ బ్యాట్స్మెన్ అయితే ఫుల్గా డామినేట్ చేశారు. కాకపోతే ఫర్ ఏ చేంజ్ ఈ మ్యాచ్లో మన ఇండియన్ బౌలర్స్ అయితే ఫుల్గా డామినేట్ చేశారు. వాళ్ళని అయితే టూ ఫార్టీ లోపే రెస్ట్రిక్ట్ చేశారనమాట. ఇదైతే మంచి పిచ్ అని అయితే చెప్పుకోవచ్చు. బ్యాటింగ్కి బౌలింగ్కి ఇది ఒక one of the best pitch అని చెప్పుకోవచ్చు ఆస్ట్రేలియాలో. అటు బ్యాటింగ్కి ఇటు బౌలింగ్కి రెండు టీ రెండు సైడ్లు మంచిగా సపోర్ట్ చేసే పిచ్ అనమాట. మంచి బౌన్స్ ఉంది, స్పిన్ ఉంది, అన్నీ బాగున్నాయి అన్నమాట ఈ పిచ్లో. ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ అయితే ఫస్ట్ ఎలా మొదలైందంటే, ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ అయితే స్టార్టింగ్ అయితే ఫస్ట్ టెన్ ఓవర్స్ లోపు అయితే చాలా మంచి స్టార్ట్ అయితే ఇచ్చారనమాట. అంటే అంత అటాకింగ్ షాట్స్ లేకపోయినా మంచి స్టా స్టడీ షాట్ స్టార్ట్ అయితే ఇచ్చారనమాట, మంచి షాట్. కాకపోతే ఇండియన్ బౌలర్స్ కూడా చాలా డిసిప్లిన్గా వేసినారనమాట వాళ్ళ లైన్ అండ్ లెంత్. కాకపోతే వాళ్ళ ఓపెనర్ జ ట్రావిస్ హెడ్ కానీ అలాగే మిచెల్ మార్ష్ కానీ మంచి స్టార్ట్ చేశారు. కాకపోతే తర్వాత మన ఇండియన్ బౌలర్ రాను రాను మన ఫాస్ట్ బౌలర్లు కూడా మంచిగా బౌలింగ్ వేసి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అయితే వికెట్ తీశారనమాట. కుల్దీప్ యాదవ్ ఒక వికెట్ కానీ, హర్షిత్ రాణా టూ వికెట్స్ కానీ, అలాగే అలాగే ప్రసిద్ధ కృష్ణ అని ప్రతి ఒక్క బౌలర్ అవకాశం దొరికిన ప్రతి ఒక్క బౌలర్ ఈ మ్యాచ్లో అయితే చాలా మంచి బౌలింగ్ అయితే వేశారని అయితే చెప్పుకోవచ్చు మనం. ఆస్ట్రేలియాని టూ ఫార్టీ లోపు రెస్ట్రిక్ట్ చేశారంటేనే మన బౌలింగ్ ఏ రేంజ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇక మన ఇండియన్ బ్యాటింగ్ గురించి చూసుకుంటట్టయితే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే మనకి ఇండియాకైతే ఒక ఎదురు దెబ్బనైతే తాకింది. ఏంటంటే కెప్టెన్ గిల్ అయితే త్వరగా అవుట్ అయిపోయాడు ట్వంటీ రన్స్ చేసి తాక్ చేసి. కాకపోతే త కాకపోతే ఇక్కడే ఒక టర్నింగ్ వచ్చింది. మనం ఎన్నాళ్ళుగానే ఎదురు చూస్తున్న రోకో షో అయితే ఈ షో అయితే ఈ రోజు అయితే ఈ మ్యాచ్లో అయితే మనం చూసాం. ఫుల్ డామినేషన్ అనమాట. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వింటేజ్ రోహిత్ శర్మని అయితే మళ్ళీ ఒకసారి మనం చూసామన్నమాట. రెండో వికెట్కి అయితే వీళ్ళిద్దరు కలిసి నూట అరవై ఎనిమిదిల భాగస్వామ్యం అయితే చేశారనమాట. ఇందులో రోహిత్ శర్మ అయితే సూపర్గా ఆడుతూ వన్ ట్వంటీ వన్ రన్స్ అయితే కొట్టాడనమాట. ఇది వింటేజ్, ఒకప్పుడు two thousand twenty two before Rohit Sharma ఎలా ఉండనో అలా వింటేజ్ రోహిత్ శర్మ అయితే చూసాం. వన్ ట్వంటీ వన్ రన్స్ అయితే కొట్టాడు, థర్టీ థర్డ్ సెంచరీ అయితే కంప్లీట్ చేశాడు. ఇంకోవైపు మొదటి రెండు ఇన్నింగ్స్లో జీ జీ డబల్ డక్స్తో వెనుదిరిగిన రోహిత్ విరాట్ కోహ్లీ అయితే ఈ మ్యాచ్లో అయితే సూపర్గా రోహిత్ శర్మకి మంచి సపోర్ట్ ఇస్తూ సెవెంటీ ఫోర్ నాట్అవుట్గా నిలిచాడు. ఆస్ట్రేలియా ఇచ్చిన టూ థర్టీ సెవెన్ టార్గెట్ని అయితే ఇండియా కేవలం ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లలోనే టార్గెట్ అయితే చేసి చేసింది. మ్యాచ్ ముగిసే సమయానికైతే ఆస్ట్రేలియా బౌలర్స్ అయితే ఫుల్ ఫుల్గా అలస డిమోటివేట్ అయ్యారనమాట. ఏ దశలోనూ కూడా వాళ్ళకి ఈ జోడి అయితే వాళ్ళకి అవకాశం అయితే ఇవ్వలేక ఫుల్ డామినేట్ విక్టరీ అని అయితే చెప్పుకోవచ్చు ఆస్ట్రేలియా మీద ఇండియాది. ఇంకా ఈ సిరీస్లో అద్భుతంగా రాణించిన ఫస్ట్ ఈ మ్యాచ్లో అద్భుతంగా రాణించిన రోహిత్ శర్మ వన్ ట్వంటీ వన్ రన్స్కి అయితే man of the match award ఇచ్చింది. ఇది రోహిత్ శర్మ క్లాసిక్ ఇన్నింగ్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఆ power hits, straight drives, pull shots అన్నీ ఉన్నాయన్నమాట. రోహిత్ శర్మ ఈ ఇన్నింగ్స్లో ఇంకో చేంజ్ అంటే మంచిగా రీసెంట్గా వెయిట్ తగ్గిన తర్వాత మంచిగా ఫిట్గా ఉన్నాడు. సింగిల్స్ కూడా విరాట్ కోహ్లీతో పోటీ పడి మరీ రన్నింగ్ చేశాడనమాట. ఈ మ్యాచ్లో అతను చేసిన వన్ ట్వంటీ వన్ రన్స్కి అయితే man of the match award అయితే ఇచ్చిండు. అలాగే ఈ సిరీస్లో టూ హండ్రెడ్ రన్స్ ప్లస్ సాధించిన విరాట్ కోహ్లీకి సారీ టూ హండ్రెడ్ రన్స్ పైన సాధించిన రోహిత్ శర్మకి వి రోహిత్ శర్మకి అయితే మ్యాన్ ఆఫ్ the series కూడా అవార్డు అయితే వచ్చింది. అలాగే ఇండియా ఈ సిరీస్ని వైట్ వైట్ వాష్ నుంచి అయితే తప్పించుకుందనమాట. సిరీస్ టూ వన్తోనైతే ఆస్ట్రేలియా లీడ్ని తగ్గించింది. ఆ ఇండియా పరువు అయితే దక్కిందని అయితే చెప్పుకోవచ్చు. వస్తున్నా ఇది ఫ్రెండ్స్, ఈ విజయంతో అయితే ఇండియా జట్టుపై అయితే తిరిగి నమ్మకం అయితే వచ్చింది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అయితే మళ్ళీ ఫామ్లో చూపించి వాళ్ళ ఖచ్చితంగా two thousand twenty seven world cup ఆడతారని అయితే నిరూపించారు. మన బౌలింగ్ యూనిట్ కూడా చాలా బాగుంది. ఆస్ట్రేలియా జట్టుకు మాత్రం ఈ ఈ ఓటమి ఒక షాక్ లా అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి రెండు మ్యాచ్లో ఈజీగా గెలిచిన టీం ఈ ఈ మ్యాచ్లో ఇంత ఘోరంగా ఓడిపోతాను వాళ్ళు కూడా అనుకోలేరు. ఈ మ్యాచ్ రివ్యూ, నా మ్యాచ్ రివ్యూ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీ ఉద్దేశం ప్రకారం రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ two thousand twenty seven world కప్లో ఆడాలనుకుంటున్నారు లేదా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నా మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం అయితే మా channel Praveen world one two three channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. హైప్ చేసే వీడియో వేరే వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. Hope for the best. T twenty సిరీస్లో కూడా ఇండియా ఇలానే విజయం సాధించాలి. తప్పకుండా ఈ సిరీస్ ఓటమికి బదులు తీర్చుకోవాలి.